మీరాజ్ఞ ఇచ్చి ఉంటిరి నేరుపుదో బయలు నెరుక నెరిగించి పయిన్ పేరనతురెరుకయని ఎట్లా రీతిన ఎరుక పరుచు మయ్యా మృక్కేనో అనుమానము జయ్యాకి ఎడనో. సారే కూమి పాద జలజయుగ్మమున వృత్సారాసమున నిల్పి సల్పుసు పూజనో అయ్యా మృక్కేనో అనుమానము జయ్యాకి ఎడనో.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులు గురు శిష్యాన్యోన్య దర్శన ప్రకరణంలో మనం చివరి కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో నేను అనే ఈ లేనెరుక ఏదైతే ఉన్నదో ఇది లేకపోయినా కానీ అది ఉంటుంది కదా అని శిష్యుడు అన్న మీదట గురుదేవులు దానిని ఎరిగేందుకు నీవు నేను లేము అనేటువంటి దృఢం చేసి తదుపరి శిష్యుని యొక్క దృఢత్వాన్ని పరిశీలించుటకై తాను నేను అని అనక ఉండేటువంటిది ఏది అన్నప్పుడు శిష్యుని యొక్క సమాధానం బయలు అని తెలియజేశారు. నేను అనేటువంటిది ఏమిటి గురుదేవా అన్నప్పుడు గురువుగారు నీవు లేనెరుకవు శిష్య అని దృఢం చేసిన వెంటనే శిష్యుడు అయ్యా గురుదేవా, మీరాజ్ఞ ఇచ్చి ఉంటిరి నెరుపుతో బయలు నెరుక నిరిగించి పయిన్ పేరణతు ఎరుకనని ఇట్లా రీతిన ఎరుక పరచు మయ్యా మృక్కేను అనుమానము జయ్యాకియడను. గురుదేవా, ఇక నా పైన లేస మాత్రము కూడా మీరు అనుమానముంచవలసినటువంటి అవసరము లేదయ్యా, ప్రమాణపూర్వకముగా తెలియజేస్తున్నాను గురుదేవా.
మీకు నిరంతరం మీ పాద సేవలో లగ్నమై నా జీవన యానాన్ని జరుపుకుంటానయ్యా. ఇక ఇందులో లేశ మాత్రము కూడా సంశయము, మీరెలాగా సంశయరహితులయ్యా, నాపైన అనుమానం ఉంచకండి గురుదేవా. గురుదేవా, మీరాజ్ఞ ఇచ్చి ఉంటిరి, మీరే తెలియజేశారయ్యా, మీ యొక్క ఆనతిని తెలియజేశారు. మీరు మొదల చిలము నెరిగించదా, విదితముగా లేని ఎరుక వివరించి పైన్ తుద నెరుకను విడిపించదా అని మీరే చెప్పారయ్యా. అలాంటి ఆజ్ఞ నాకు ఇచ్చారు. అలా నాకు దృఢత్వాన్ని కలుగజేశారు. అదే చెప్తున్నాడు శిష్యుడు, నేరుపుతో బయలు నెరుక నెరిగించి పయిన్ పేరణతో ఎరుకనని. మీరేం తెలియజేశారు? నేర్పుగా అంటే నేను అందుకునే విధంగా గురుదేవా, నేను ఏ విధముగా మీరు తెలియజేసి అందుకునేటువంటి విధానం నాలో ఉన్నదో సంపూర్ణముగా గ్రహించినటువంటి నిజ గురు ఉత్తములయ్యా మీరు. అలాంటి మీరు నేర్పుతో చాలా సులువుగా కూడా గురుదేవా అలా ఎరిగించేటువంటి మహనీయులు మీరు. రెంటిని బయలును ఎరుకను ఎరిగించేటువంటి వారు, ద్వాదశిని షోడశిని నాకు తెలియజేసేటువంటి వారు గురుదేవా. తదుపరి ద్వాదశిని షోడశిని ఎరిగించి పైన్ పేరణతో ఎరుకనని, ఇక ఎరుక అనే పేరు లేకుండా దానిని నేను ఏనాడు ఏ కాలమందునా కూడా తలచకుండా అది లేనిదనేటువంటి దృఢత్వం నేను పొందేంత వరకు తెలియజేస్తానని చెప్పారు నాకు. అందుకే పైన పేరణతో ఎరుకనని అలా తెలియజేశారు. ఎరుక అనేది లేనిదని, అది భ్రాంతి అని తెలియజేశారు. ఆ విధముగా అది ఎలా లేకుండా ఉంటుందో అనే విషయాన్ని నాకు చెప్పారు. కావున ఇట్లా ఆ రీతిన ఎరుకపరచు, మీరు ఏ విధంగా అయితే చెప్పారు అదే విధముగా నాకు దీన్ని తెలియజేయండి, ఎరుకపరచండి, నేను గ్రహించేటట్లుగా నాకు బోధ చేయండి గురుదేవా. అయ్యా మృక్కేను, మీకు మృక్కుతూ ఉన్నానయ్యా, మీ పాదముల మీద వ్రాలి అడుగుతూ ఉన్నానయ్యా, ఇక అనుమానం చేయకండి అయ్యా అని అంటూ ఏమంటున్నారంటే శిష్యుడు, సారెకు మీ పాద జలజ యుగ్మము నాకు సారాసమున నిలిపి సల్పూస్తూ పూజాను. అయ్యా మృక్కేను గురుదేవా, సారెకు ప్రతిసారి నేను ఈ జాగ్రత్తావస్థలో కానీ మిగిలినటువంటి షోడశావస్థలలో ఏ అవస్థలలోనైనా ఏ కళ ఎందైనా గురుదేవా నాకు మీరు తప్ప మీ బోధ తప్ప వేరేది నన్ను అంటదయ్యా. అందుకే సారెకు మీ పాద జలజ యుగ్మము మీ పాద కమలములేవైతే ఉన్నవో, ఆ కమల ద్వయం ఏదైతే ఉన్నదో, మీ పాద కమల ద్వయమే కదా గురుదేవా ద్వాదశి షోడశి. ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు అనేటువంటి ద్వాదశి, మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదనేటువంటి షోడశి, వీటి రెంటినీ కూడా ఇవే మీ పాద కమలములుగా భావించి వీటిని నా సారాసమున నిలిపి, కమలములు ఎక్కడుంటాయి? సరస్సులో ఉంటాయి. మీ వాక్యములు ఏవైతే ఉన్నావో ఆ తొలి మంత్రము కానీ మలి మంత్రము కానీ రెంటినీ కూడా నా హృదయం అనేటువంటి సరస్సులో ప్రతిష్ఠించుకొని పూజిస్తానయ్యా. పూజించటం అంటే వాటిని నిరంతరం తలచుకోవటమే కాదు, ఏదైతే గుర్తెరుగుతున్నదో ఆ గుర్తెరిగే దానిని పూజ్యము చేయటమే పూజ. గురుమూర్తికి చేసేటువంటి పూజలో ఉన్న మర్మం ఏంటంటే ఆ పూజను చేసినప్పుడే ఈ ఎరుక అనేది పూజ్యమవుతుంది. ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదు అనేటువంటి విధానం మనకు అపరోక్షమవుతుంది. అలా ఉండాలి పూజ. అందుకే అంటున్నారు, మీ పాద కమలములను మీ పాద కమల ద్వయమును నా హృత్పీఠము మీద అధిష్ఠింప చేసుకుని నేను మిమ్ములను పూజిస్తాను గురుదేవా అని శిష్యుడు గురువును, అయ్యా నా మీద ఇక అనుమానముంచకండి, నిరంతరం మీ పూజను జరుపుకుంటూ ఉంటాను అని తెలియజేశాడు. ఇతి శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే గురు శిష్యాన్యోన్య దర్శనం నామ ద్వితీయోధ్యాయః. జై గురుదేవా.